శ్రీశైలం మండలాన్ని మార్కాపురం డివిజన్ విలీనం చేయాలంటూ టీడీపీ నేతలు విజ్ఞప్తి. ప్రకాశం జిల్లాలోని మార్కాపురం ప్రాంతానికి చెందిన టీడీపీ నేతలు నంద్యాల జిల్లాలో ఉన్న శ్రీశైలం మండలాన్ని మార్కాపురం డివిజన్లో విలీనం చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు సోమవారం మార్కాపురం సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగ్‌కు నేతలు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వెలిగొండ ప్రాజెక్టు హెడ్ రెగ్యులేటర్ ప్రస్తుతం నంద్యాల జిల్లాలో ఉన్నందున భవిష్యత్తులో జలవనరులపై వివాదాలు తలెత్తే అవకాశం ఉందన్నారు. ఈ సమస్యలకు శాశ్వత పరిష్కారం కావాలంటే శ్రీశైలం మండలాన్ని మార్కాపురం డివిజన్లో విలీనం చేయడం అవసరమని అభిప్రాయపడ్డారు. ప్రాజెక్టు పరంగా, ప్రజల సౌలభ్యం పరంగా ఇది సమంజసమైన నిర్ణయం అవుతుందన్నారు. వెనుకబడిన శ్రీశైలం మండలానికి మార్కాపురం నిధుల పునర్వినియోగం, ప్రాజెక్టు నిర్వాహణలో సమన్వయం తదితర అంశాల్లో ఇది ప్రయోజనకరమవుతుందని వారు స్పష్టం చేశారు.
ఈరోజు మన మార్కాపూర్ డివిజన్ సబ్ కలెక్టర్ గారిని వె- వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయం మీద ఆయన కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. వెలుగొండ ప్రాజెక్టు కింద నాలుగు లక్షల ఎకరాల సాగునీరు, ఇరవై లక్షల మందికి తాగునీరుకు అవకాశం ఉన్నటువంటి ఈ వెలుగొండ ప్రాజెక్టును రేపు భవిష్యత్తులో నికర జలాలు లేనిటువంటి మన వెలుగొండ ప్రాజెక్టు రేపు ప్రాజెక్టు తయారైన తర్వాత భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తకుండా ఉండే ఉద్దేశంతో వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి హెడ్ రెగ్యులేటర్ వచ్చేసి నంద్యాల ఆ, జిల్లా పరిధిలోని అటవీ ప్రాంతంలో ఉంది. దాన్ని మన మార్కాపూర్, రేపు కొత్తగా ఏర్పడబోయే మార్కాపూర్ జిల్లా పరిధిలోకి మార్చాలని చెప్పి సుండిపెంట ఫారెస్ట్ బీట్ని, శ్రీశైలం ఫారెస్ట్ బీట్ని మన మార్కాపూర్ డివిజన్ ఫారెస్ట్ డివిజన్ పరిధిలో విలీనం చేయాలని చెప్పి కోరుతూ మెమోరా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీని మీద ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా మేము అర్జీ ద్వారా తెలియజేసి ఉన్నాము. రేపు మా కొత్తగా ఏర్పడే మార్కాపూర్ జిల్లాలో ఈ రెండు ఫారెస్ట్ బీట్లు విలీనం చేసినందువల్ల భవిష్యత్తులో నీటికి సమస్యలు రాకుండా ఉంటాయి, నీటి యుద్ధాలు రాకుండా ఉంటాయి. అదే నంద్యాల జిల్లా పరిధిలో ఇంకా ఆరు హెడ్ రెగ్యులేటర్లు ఉన్నాయి. నికర జలాలు లేని సాకుతోటి రేపు భవిష్యత్తులో మాకు నీళ్లు ఇవ్వకుండా, మా హెడ్ రెగ్యులేటర్ ఓపెన్ చేయకుండా ఉంటే భవిష్యత్తులో మా ప్రాంత తాగునీటికి కూడా ఇబ్బంది పడే పరిస్థితులు తలెత్తకుండా ఉండే ఉద్దేశంతో మేము ముందు చూపుగా ఈ విషయాన్ని సబ్ కలెక్టర్ వారి ద్వారా మన ఈ కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. కూటమి పెద్దలు, మా గౌరవనీయులు మ- ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు అందరూ తక్షణం స్పందించి ఈ నంద్యాల జిల్లా పరిధిలోనే ఉన్నటువంటి సుండిపెంట బీట్ని అలాగే శ్రీశైలం బీట్ని మార్కాపూర్ డిఎఫ్ఓ పరిధిలో విలీనం చేసేదానికి వారి వంతు వాళ్ళు తోడ్పాటును అందిస్తారని చెప్పి సత్వరమే రేపు మా మార్కాపూర్ జిల్లాలో ఈ ఆ రెండు బీట్లను విలీనం చేయాలని చెప్పి కోరుతూ కోరుతా ఉన్నాం.